వైఎస్ జగన్ కు మంత్రి నారా లోకేశ్ మరోసారి గట్టి కౌంటర్ ఇచ్చారు. జగన్ గత ఐదేళ్ల పాలనని ప్రజలు ఇంకా మర్చిపోలేకపోతున్నారని చురకలంటించారు. పెట్టుబడులపై చర్చకు రావాలంటూ జగన్ కు లోకేష్ సవాల్ విసిరారు. వైకాపా పాలనలో ప్రశ్నించిన వారిపై ఇష్టానుసారంగా అక్రమ కేసులు పెట్టారని గుర్తు చేశారు.
పాయింట్ ఓ నుంచే కోలుకోలేకపోతున్నారు స్వామి. ఎంతమంది దళితులు చంపారండి, ఎంతమంది బ- బడుగు బలహీన వర్గాలు చంపారు, ఎంతమంది మైనారిటీ సోదరులు చంపారు గత ప్రభుత్వంలో. ఇక్కడున్న నాయకులందరిపైన కేసులు పెట్టారు. ప్రజలకి స్వేచ్ఛ ఎక్కడుండేది గత ప్రభుత్వంలో? మేము బయటికి రావాలనుకుంటే మా గేట్లకే తాడు కట్టారు కదా అన్నాడు. నా పైన ఇరవై మూడు కేసులు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. శాశ్వత భూ హక్కు చట్టం అని తీసుకొచ్చి ప్రజల భూముల్ని కాజేసేదానికి ప్రయత్నించారు. ప్రజలు మర్చిపోయారనుకుంటున్నారా ఆయన? ఎవరు మర్చిపోలేదు. ఎన్నికల ముందర కూడా నా ఇంటికి నా ఎంట్రుక ఎవరు పీకలేరన్నారు. ఏమైంది? ప్రజలు ఎవరు ఎ- ఎన్ని ఎంట్రుకలు పీకారో చెప్పమని చెప్పండి. So let let the process get completed, it will be followed by action, because it is a promise you made to the people. In almost ninety meetings I spoke about my red book, sir. I showed my red book. People have endorsed my red book. అది కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ సార్, అది కేవలం నాకు మా అధ్యక్షుల వారి మధ్యలో ఉంటుంది సార్. చెప్పండి, ఎనీ అదర్ క్వశ్చన్స్? ఇప్పుడు నేను సూటిగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని, పులివెందుల ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నా. ఐదు సంవత్సరాల్లో మీరు తీసుకొచ్చిన పెట్టుబడులు ఎన్ని ఎన్ని గ్రౌండ్ అయినాయి? మేము ఎనిమిది నెలల్లో తీసుకొచ్చిన పెట్టుబడులు ఏంటి? చర్చకి నేను సిద్ధం, ఆయన సిద్ధమా? మళ్ళీ కోడిగుడ్డుని పంపిస్తాడు. మాకు కోడిగుడ్లు వద్దు, మాకు ఆమ్లెట్లు వద్దు, డైరెక్ట్గా ఆయన రమ్మనండి, I'm ready to talk, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఆర్సెలర్ మిత్తల్ ప్రాజెక్ట్ నేను రెండు వేల పంతొమ్మిదిలో కలిసా ఆదిత్య మిత్తల్ని. రెండు వేల పంతొమ్మిదిలో దావోస్లో టీసీఎస్ వాళ్ళ బూత్ బయట కలిసి ఆనాడు చెప్పి ఆంధ్ర రాష్ట్రానికి రండి అని. ఎన్డీఏ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే నేను ఫోన్ చేశాను, బాస్ ఫైవ్ ఇయర్స్ అయింది, మీరు వేరే రాష్ట్రానికి వెళ్దాం అనుకున్నారు, అక్కడ ఏం అవ్వలేదు, వచ్చేయండి, we are ready. ఒక్క జూమ్ కాల్తో కదిలిందండి ఆ ప్రాజెక్ట్. సో ఇప్పుడు మీరు అడగచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో వెళ్ళిన ఖర్చులు దండగానా? నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను మిమ్మల్ని. సి, ఆంధ్ర రాష్ట్రాన్ని నేను ప్రమోట్ చేయాలండి. ఇప్పుడు అక్కడ పారిశ్రామికవేత్తలందరూ నన్ను ఏమడుగుతున్నారు, మీరు గ్యారంటీ ఇస్తారా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ గెలవడా అని? ఎందుకంటే పీపీఎల్ రద్దు చేశారు, అమర్ రాజా లాంటి కంపెనీని తరిమేశాడు, అనేక కంపెనీలు హెరాస్ చేశారు.
సకాలంగా కరెంటు బిల్లు మన కరెంటు కూడా అందించలేదు, పవర్ హాలిడేస్ ప్రకటించారు. ఇండస్ట్రీ చాలా నష్టపోయిందండి ఆంధ్ర రాష్ట్రంలో. ఇప్పుడు అదంతా రివైవ్ చేసేదానికి మేము కష్టపడుతున్నాం, బ్రాండ్ని రివైవ్ చేసేదానికి కష్ట కష్టపడుతున్నాం. ఈరోజు మహారాష్ట్ర మాతో పోటీ పడుతుంది, తెలంగాణ మాతో పోటీ పడుతుంది, తమిళనాడు మాతో పోటీ పడుతుంది. చివరికి ఆ కేరళ మంత్రి కూడా దావోస్కి వచ్చి పెట్టుబడుల కోసం అంటే రాష్ట్రాన్ని ప్రమోట్ చేసేదానికి పోటీ పడుతున్నారు. మళ్ళీ ప్రమోట్ చేయకూడదా మేము రాష్ట్రాన్ని? It is a responsibility, we will promote. అని మీరు చూస్తారు కదా రాబోయే పన్నెండు నెలల్లో రాబోయే పన్నెండు నెలల్లో మీకు ఎలాంటి పెట్టుబడులు రాబోతున్నాయి, ఎక్కడ వస్తాయి మీరు చూస్తారు కదా కళ్ళారా. అప్పుడు అడగచ్చాను. But I'm ready for the discussion, debate. ఐదు సంవత్సరాలు ఆయన ఏం తీసుకొచ్చాడు, ఎనిమిది నెలలు మేము తీసుకొచ్చాం. ఆయన తీసుకొచ్చిన దానికి టూ ఎక్స్ పెట్టుబడులు మేము తీసుకొచ్చాం. We have grounded the projects, we are moving exceptionally fast. కనీసం పులివెందుల సమస్యల గురించైనా మాట్లాడాలి కదా. ప్రజలు గుర్తించకపోతే నేనేం చేయాలండి? ప్రజలు గుర్తించాలి కదండి. ఇప్పుడు ఆయనే అన్నాడు కదా గతంలో నలుగురు ఎమ్మెల్యేలు అనుకుంటా, నలుగురు ఎమ్మెల్యేలు నేను లాగేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదని ఆయనే చెప్పారు కదండి గతంలో.